భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ ఇప్పుడు మేము తపస్సులవలే ధర్మనిష్ఠులమై వనవాసం చెయ్యాలి వనవాసం చేస్తారా ఎందుకంట మీ మాట నాకేమీ అర్థం కావటం లేదు రాజా తమరింకా నాకు విషయం చెప్పలేదు అసలు ఈ మునివ్రతం ఎందుకు చేయాల్సి వచ్చింది అంట మహారాజా ఈ అవతారం ఏమిటి ఈ వింత వేషం ఏమిటి ప్రభు రాజకుమారులు మునికుమారులు ఎందుకయ్యారయ్యా అరే ఈ లక్ష్మణ స్వామి కూడా ఈ వీరు సీతాదేవి మీ మా వదిన గారా కాదు వదిన అర్హత ఈ దాసుడికి లేదు ఈ దేవి అయోధ్యకే రాణి వీరు మా మాత సీతమ్మ తల్లి పేరు వింటేనే మనసు పొలకిస్తుంది అమ్మా మీ మాకు మా గారు ఎంతో అంతే కదా మీరు మా జన్మ తరించింది సీతమ్మ తల్లి ఏ కష్టం లేకుండా పసుపు కుంకాలతో సల్లగా ఉండు తల్లే తమరింకా సెలవీ లేదు రాజా ఈ మునేశి వేసుకున్న అయోధ్య నుంచి అడుగులు ఎందుకు వచ్చారయ్యా మహారాజు తన నోటితో తన సవతి తల్లి కైకేయి గావించిన దారుణ కాండను వివరించలేరు ఆర్య సుమంత ఏ విషయం అందరికీ తెలిసిపోయిందో ఆ విషయాన్ని మీ మిత్రుడి చెంత ఎందుకు మరుగుపరుస్తారు మాకు అర్థమైంది రాజనందన తమ పుత్రుని రాజు చేయాలనే ఉద్దేశంతో సవతి తల్లి తమ నడవలు కంపింది అంతేగానా రాజా నిషాద రాజా మీరు మా మిత్రులు మా మాతను అవమానపరచకండి అయ్యా ఆగ్రహించుకోకండి అయ్యా మేమంతటి సాహసం చేయగలమా ఇప్పుడు మీరు మా ఆతిథ్యం స్వీకరిస్తే చాలు మా జన్మ లక్ష్మణ స్వామి సీతమ్మ తల్లితో కలిసి మా పురాణే పావనం చేయండి రాజా మేము వనవాస వ్రతం తీసుకున్నాం అందువల్ల నగర ప్రవేశం మాకు నిషిద్ధం ఇక నుండి మేము మునివేషధారణతోనే జీవితం గడపవలసి ఉంటుంది మేము గడ్డి ఆకులు పరిచిన చోటే నిద్రిస్తాం తమరిష్టం రాజా ఈ గంగా తీరంలోనే తమకు సేవలు చేసి నా జన్మ ధన్యం చేసుకుంటాను మాకు నలు దిశల అంధకారమే గోచరిస్తుంది ఎందుకు సూర్యాస్తమయం అయింది పితాశ్రీ మేం దీపాలు వెలిగిస్తాం వెలిగించినంత మాత్రాన మా మనసులోని అంధకారం తొలగుతుందా ఈ అంధకారం నాసిపోతు ఈ అంధకారం తొలగదు ఇప్పుడు సూర్యవంశ సూర్యుడే అస్తమించనున్నాడు అనకుండా ఎలా పుత్రి అయోధ్య చరిత్రలో ఇటువంటి పొద్దు పొడవలేదు ఇలాంటి సంధ్య రాలేదు అయోధ్య చరిత్రలో అంత ఉజ్వల దినమితి మాతృమూర్తి పిశాచం అయ్యింది ఇక పితృదేవుడు కసాయి వాడయ్యాడు మా కొంచెం విషాన్ ఇవ్వండి విషం తాగంది మేం మరణించాం మాకు మరణం రాదు కౌసల్య మేము మాడించటానికి ఏదైనా ఉపాయం చెప్పండి ధైర్యం వహించండి స్వామి ధైర్యం వహించండి మీరిలా ఎందుకంటున్నారు ఇంకా మేముండి చేయవలసిందే ఉంది కౌసల్య ఒత్తిడికి వనవాసం ఇచ్చాం రాజమహల్ మహాన్ అంధకారంలో ఉంచాం యోచన సిధుల అవస్థకు తెచ్చా చెప్పండి ఇంకా ఏం చెయ్యాలి చెప్పండి అది కూడా చేస్తాం కౌసల్యా మీరైనా రాముడితో వెళ్ళి ఉండవచ్చు కదా మీరెందుకు వెళ్ళలేదు కౌశల్య ఎందుకు వెళ్ళలేదు పుత్రుని వెంట వెళ్ళి ఉంటే నా ప్రాణాలు మీ చరణాల చెంత ఉండేవి ఉన్నాను కానీ నా ఆత్మవనాల వెంట తిరుగుతోంది కౌశల్య కౌశల్య పుత్రుడు ఆదేశించి వెళ్ళాడు పతికి సేవలు చేయమని పతి అంటున్నారు మీరు పుత్రుని వెంట ఎందుకు వెళ్ళలేదు అని ఇటు స్త్రీ ధర్మం అటు మాతృధర్మం మేమేం చేయ మహారాజా స్త్రీ ఎన్ని ధర్మాలను నిర్వర్తించగలుగుతుంది ఎన్ని ధర్మాలు మేము భగవంతుని చరణామృతం తెచ్చాం కొంచెం సేవించండి ఉదయం నుంచి మీ కంఠంలో చుక్క నీరు పడలేదు మా కంఠంలో నీళ్ళు పోయవలసిన వాడు ఇక్కడ లేడు మా రాముడు ఎక్కడికి వెళ్ళి ఉంటాడో ఆహారం తీసుకున్నాడో లేదో పితృవాక్యాన్ని దాటడు ఏ నగరంలోకి వెళ్లి ఉండడు ఒక చక్రవర్తి కుమారుడు బికారిలా ఏ చెట్టు కింద అలమటిస్తూ ఉంటాడు సెలవిచ్చిన ప్రకారం పడక సిద్ధం చేశాం విశ్రాంతి తీసుకోండి దేవి అయ్యా తమరు అంగీకరిస్తే నాదొక చిన్న విన్నపం అయ్యా సంకోచం ఎందుకు అడగండి తప్పకుండా స్వీకరించాలి తమరు నిరాకరించకూడదు అయోధ్య అంతటి చక్రవర్తుల రాజ్యం కాదు గాని మా నిషాదుల చిన్న రాజ్యమైన ఈ శృంగేరిపురాన్ని తమరి పాదాలకు సమర్పిస్తున్నాను ఆ గంగమ్మ తల్లి సాక్షిగా చెబుతున్నాను ఈ రాజ్యం తమరిదే ఇక నుంచి మీరే మా రాజులు మేం మీ ప్రజలం ఈ మిత్రుని కోరికను దయచేసి తిరస్కరించకండి రాజనందన మిత్రమా మీ స్నేహము మీ అనూహ్యమైన సత్కారము మీ సమర్పణలు మా మనసును పులకింపచేశాయి మాకు మీలాంటి మిత్రుడు దొరికినందుకు గర్వంగా ఉంది మా ప్రార్థన రాజనందారు లేదు మిత్రమా మేం మీ సత్కారాలను గ్రహిస్తున్నాం కానీ వీటిని స్వీకరించలేము రాజ్యం మాకు మా జనకులు కూడా అప్పగిస్తామన్నారు ఏమంటున్నారు రాజనందన వాళ్ళు తమను వనవాసం పంపించారు కదా వారు కారకులు కాదు మేమే స్వయంగా వచ్చేశాం పితాశ్రీ మాట నెరవేర్చడం కోసం అదే మా ధర్మం నిషాదరాజా అది పాటించడానికి మాతో సహకరించండి ప్రభు తమరి సంకల్పం ముందు బ్రహ్మ కూడా తల ఉంచుకుంటాడు మేము చానా చిన్నోళ్ళం తమరికి సేవలు చేసే భాగ్యం లేదనుకుంటా వెళ్ళండి నిద్రించండి లక్ష్మణ నీవు కూడా వెళ్ళు విశ్రాంతి తీసుకో ఆర్య సుమంతుల వారికి కూడా నిద్రించే ఏర్పాట్లు చేయండి రాజనందన తమను చింతించకండి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి తమరు విశ్రాంతి తీసుకోండి రండి లక్ష్మణ స్వామి దేవి మీరు కూడా నిద్రించండి వనాలలో ఇటువంటి పానుపులే లభ్యం అవుతాయి పడక సిద్ధంగా ఉంది ఆర్య సుమంతులకు కూడా ఏర్పాటు చేసే ఉంచా లేదు మిత్రమా మేము అగ్రజుల కాపలాదారులం అయితే నిద్రే పోరా స్వామి మాత ఆదేశించారు మీ అగ్రజులు నిద్రిస్తే కాపలా కాయాలని ధన్యులు ధన్యులు తమరు మీ అన్నదమ్ముల అనుబంధానికి ఉదాహరణ ఈ జగత్తులో ఎంతకంటే మరొకటి లేదు ధన్యులు మీరు ధన్యురాలు మీ మాత తమలాంటి కర్తవ్య పరాయణుడైన బిడ్డను కన్నందుకు నేడు మాకు దుఃఖంతో గుండె పగిలిపోతుంది ఈ మహా చక్రవర్తి కుమారుడికి కూడా ఎండుటాకులపై చైనించవలసిన దుస్థితి కలిగింది జనక మహారాజు వారి పుత్రి దశరథ మహారాజు వారి కోడలు మహావీరుడైన శ్రీరామచంద్రుడికి ధర్మపత్ని తమరికి వదిన గారైన సీతమ్మ తల్లి కూడా ఎడుటాకులపై నిద్రించాల్సి వచ్చింది ఆహా విధాత మహనీయులైన వారికి దుస్థితి కలిగితే ఇంకా మాలాంటి మామూలు మనుషుల పరిస్థితి ఏం కావాలి ఓసి కైకేయి ఎంతటి దారుణాన్ని కొడిగట్టేవే పరులను దూషించినందువలన భాగ్యరేఖ ఎన్నడూ మారదు మనిషి తన కర్మఫలాన్ని అనుభవిస్తాడు సుఖంగా ఉండాలంటే జీవితాన్ని మధుర స్వప్నంగా భావించాలి ఇట్లాంటి మాటలు అసలు మాకు ఏమాత్రం అర్థం కావు లక్ష్మణ స్వామి మాకు తెలిసిందలా ఒకటే మా ప్రాణమిత్రుడికి కష్టం కలిగించిన వాళ్ళని మేము ఎప్పటికీ క్షమించలేము క్షమించం అసలు క్షమించడం మా వల్ల కాదు రండి తొందరగా నడవండి రాజనందనా రాజనందనా, ప్రణామం ప్రభు ండి నిషాదరాజా సరైన సమయానికి వచ్చారు ప్రభుత్వేసుకున్నారే ప్రభు మిత్రమా వనాలలో నివసించాలనుకుంటే పూర్తిగా మునివేషధారణలోనే వెళ్ళాలి మేమిక్కడ నుంచి గంగను దాటి ఇక పాదచారులై సాగుతాము ఇక్కడి నుంచి వెళ్ళటం అంత అవసరమా ప్రభు ఇది వన ప్రదేశమేగా ప్రభు ఒక్కసారి ఈ దాసుడు మాటలు యోచించి చూడండి ఈ రాజ్యం తమరిది ఈ దాసుడు తమవాడు పద్నాలుగేళ్ళు మాకు నిషాదరాజా తమరు మా మిత్రులే కదా ఒక మిత్రుడి ధర్మం తన మిత్రుడి కర్తవ్యాన్ని తెలుసుకుని ఆ కర్తవ్య నిర్వహణలో చేయూతనివ్వాలి ఉత్తేజం కలిగించాలి మీరు మా మీద ప్రేమతో మా కర్తవ్యాన్ని నిరోధించాలనుకుంటున్నారు ఇది ధర్మం కాదు మిత్రమా మీ ప్రేమోద్వేగాలను ఆపండి ఇక మేము ముందుకు సాగడానికి అనుమతి ఇవ్వండి కర్తవ్యం ప్రేమానురాగాల కంటే గొప్పది ఈ పెద్ద పెద్ద మాటలు తమరికే ఎరుకు రాజనందన ఎరిగింది ఒకటే ఒకటి ప్రేమ కంటే గొప్పది లేదు ప్రేమ కంటే పుణ్యమూ లేదు ఇక మాకు తెలిసిందల్లా ప్రేమను పంచటం అది తమరు స్వీకరించి అయితే మేము తమరికి అదే ప్రేమ మీద ఆంక్ష విధిస్తున్నాం మమ్మూలను ముందుకు సాగనివ్వండి తమరు ప్రేమ మీద ఆంక్ష విధిస్తే ఇంకేమనగలం రాజనందన ఆజ్ఞకు బులు ఒక నావికుడిని ఒక నావను ఏర్పాటు చేయండి మమ్మలను గంగ దాటించండి సర్వదా కృతజ్ఞులమై ఉంటాము వద్దు వద్దు ప్రభు స్వామి సేవకుడికి నమస్కరించటం ఆ సేవకుడు పాపాత్ముడవుతాడు మేము మీ ఆజ్ఞను శిరసావహిస్తాం తమరు నిశ్చంతగా ఉండండి నావకి ఏర్పాట్లు జరిపిస్తాం మేము ఇప్పుడే వస్తాం నావా అవసరం ఏ ఉన్నది రాజకుమారా రథం ఉన్నది ఎందుకు ఎక్కడికైనా రథంలోనే పెడతాం లేదు ఆర్య సుమంత మేం పాదచారులమై వెళ్తాము తమరు దయచేసి మహారాజుగారి వద్దకు తిరిగి వెళ్ళండి వద్దు రఘునందనా అలాంటి ఆదేశం ఇవ్వకండి తమరు లేకుండా అయోధ్యకు వెళ్ళి ఏం చెయ్యను నావలో గంగను దాటి తమరు ఎక్కడికి వెళ్తారో అక్కడికి నేను కూడా మీతో వచ్చి మీకు సేవలు చేస్తాను నాకు అడవిలో కట్టెలు కొట్టడం కూడా తెలుసు ఆర్య తమరు పితృశ్రీకి మంత్రులు మాత్రమే కాదు మిత్రులు కూడా వారిని ఓదార్చడానికి తమరు అక్కడికి వెళ్ళడం ఎంతో అవసరం పూజ్యులైన పితాశ్రీకి మా విన్నపాన్ని విన్నవించండి భరతునికి రాజ్యాభిషేకం చెయ్యమనండి భరతునికి మా మాటగా చెప్పండి అతని దృష్టిలో మాతా కైకేయికి ఎటువంటి స్థానముందు అదే స్థానాన్ని మాతా సుమిత్ర మాతా కౌశల్యులకు కూడా ఇవ్వమనండి సమస్త అయోధ్యావాసులకు గురుజనులకు వైపు నుండి సీతవైపు నుండి లక్ష్మణుని వైపు నుండి పాదాభివందనాలు చెప్పండి ఆర్య ఇక వనవాసం పూర్తయ్యాక మళ్ళీ కలుసుకుందాం వుద్దు రఘనందరా ఎంత కఠిన హృదయలో కాకండి చాలా సహజంగా సరళ భావంతో తమను పలికిన వచనాలు ఆచరించడం చాలా కష్టతరం వట్టి రథం తీసుకువెళ్ళగా దానికంటే గంగా తీర రథంతో సహా అగ్ని ప్రవేశం చేసి ఆహుతుకోవడం ఉత్తమం ఆర్య కష్టాతి కష్టమైన స్థితులలో బహుచాకచక్యంగా ఆలోచించి పరిష్కారం గావించిన మహామంత్రి రాజ కుటుంబంలో ఒక సాధారణ సమస్య సృష్టించిన ఒడిదుడుకులకు ధైర్యం చడలి ఇంతగా విచారించడమా ఈ అవివేకం తమకు సముచితమేనా తమడు దయచేసి అయోధ్యకు వెళ్ళండి ఒక చతురత గల మహామంత్రిల వ్యవహారాలు నడిపించండి పితాశ్రీకి మనశ్శాంతిని మాతా కైకేకి సుఖశాంతులను కలగచేయండి మాతాకైకే సుఖ సంతోషాల కోసం ఎవరు చింతించవలసిన అవసరం లేదు తన సుఖాల కోసం ఎవరిని ఎలా మోసగించాలో ఆమెకు బాగా తెలుసు ఆర్య సుమంత తన సుతుణ్ణి సింహాసనాధిష్ఠితుడిని చేసిన తరువాత ఆమెను భోగాలు అనుభవించమనండి లక్ష్మణ మళ్ళీ తప్పు చేస్తున్నావు క్షమించండి అగ్రజ ఆర్య లక్ష్మణుని పస్తనపు మాటలు అక్కడ ఎవరితోనూ అనకండి తమరికి మా మీద ఆన మహారాజు గారు హృదయ విదారకంగా ఆదేశించారు ఒకవేళ రామలక్ష్మణులు రాకున్నా కనీసం సీతాదేవిని నా తిరుగు తీసుకురండని వారు మరో విషయం కూడా అన్నారు సీత కొన్నాళ్ళు వనాల కష్టాలు చవిచూసిన తర్వాత అయోధ్యకు తిరిగి రావాలని మా కోసం రావాలని మహారాజు ఇది కూడా అన్నారు రాముడు లేనిచో మాకు కౌశల్యకు ఎవరి ఆధారము ఉండదని రామా ఒకవేళ నేను వెళ్ళి తీరాలి అనుకుంటే కనీసం జానకినైనా నా వెంట పంపండి అవశ్యం జానకి వెళ్తే మాకు సంతోషమే ఆర్యా అవును సీత ఇక్కడి వరకు వచ్చి మీరు అడవుల కష్టాలను చవిచూశారు ఇప్పుడు మీరు అయోధ్యకు వెళ్ళండి పెద్దలు సమస్త ప్రియజనులు ఆనందిస్తారు వారికి సేవలు చెయ్యండి మాకు అమితానందం కలుగుతుంది ఆర్య సుమంతుల వెంట అయోధ్యకు వెళ్ళండి స్వామి నేను కేవలం తమ ఛాయ మాత్రమే మాకంటూ ఎలాంటి వ్యక్తిత్వం లేదు ఒకవేళ తమ నుండి ఛాయని విడదీయగలిగితే విడదీసి పంపించండి వైదేహి స్త్రీ పత్ని కూతురు లాంటి అనేక బంధాలలో విభజించబడింది మరి బాధ్యతలన్నీ నిర్వర్తించాలి కదా ఆర్య తమరు మాకు పితృసమానులైన పూజ్యులు తమరికి సమాధానం చెప్తున్నాను అందుకు క్షమించండి స్త్రీ నిర్వర్తించే అన్ని బాధ్యతలకు సేవలకు ఒకటే మూల స్తంభం ఆమె పతి ఈ ఉపదేశం మాకు మాత నుండి లభించింది ఇదే పాఠం పూజ్యులైన అత్తగారు బోధించి మాము పతి వెంట పంపించారు సతి పతికి సుఖాలలో తోడుగా ఉన్నట్లుగానే కష్టాలలోనూ ఉండాలని ఆర్యసుమంతా తమరు సీతను వెంట తీసుకువెళ్ళాలనే ఆలోచన కూడా చజించవలసి ఉంటుంది ఇక తమ రథాన్ని తీసుకుని బయలుదేరండి ఇప్పుడు మీరు రథం తీసుకుని తిరిగి దేవి గారు చింతిస్తూ ఉంటారు ఒకవేళ తిరిగి అయోధ్యకే వస్తామేమోనని ఆర్యసుమంత తమను చూసి మాత కైకేయికి నమ్మకం కలుగుతుంది రాముడు వనాలకు వెళ్ళాడని లేకుంటే పితాశ్రీ మీద సందేహపడుతూ నిష్ఠూరంగా మాట్లాడతారు ఇక తమరు ఆలస్యం చేయకండి శీఘ్రంగా అయోధ్యకు వెళ్ళండి రామచంద్ర మహాప్రభు రామచంద్ర గంగను దాటానికి నావ ఏర్పాట్లు పూర్తయ్యాయి రండి దయచేయండి సెలవు ఆర్య లేదు లక్ష్మణ పాదరక్షల ఆవశ్యకత లేదు అవి లేకుండానే నడుస్తాం అదేమిటి రాజా వనాల్లోని దారుల గురించి మీకు ఏమాత్రం తెలియదు ప్రభు పొదలు పుట్టలు రాళ్ళు రప్పలు అడుగడుగున అడ్డదిడ్డమైన డొంకలు మీ కోమల చరణాలు వాటిని తట్టుకోలేవు చింతించకండి మిత్రమా బాల్యంలోని మమ్మలను మా గురుదేవులు వాటి కోసం